ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా నిరుద్యోగులకు ఇచ్చిన మాటను కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోవాలని భారాస ఎమ్మెల్యే, మాజీ మంత్రి హరీశ్ రావు డిమాండ్ చేశారు. కోదండరాం సూచన మేరకే నిరుద్యోగులు కాంగ్రెస్కి ఓటు వేశారన్న హరీష్ వారి విషయంలో చొరవ చూపాలని డిమాండ్ చేశారు. రెండు నెలలుగా పింఛన్ ఇవ్వడం లేదన్న హరీశ్ రావు పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాగానే నాలుగు వేల పింఛన్ ఇస్తున్న విషయాన్ని గుర్తించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏపీలో మాదిరిగా నాలుగు వేల చొప్పున పింఛన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. నీట్ పరీక్ష నిర్వహణలో కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందని హరీశ్ రావు ఆరోపించారు. చీటికి మాటికి విచారణలు చేసే కేంద్రం నీట్ పేపర్ లీకేజీపై ఎందుకు కనీసం స్పందించడం లేదని ప్రశ్నించారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తిచే విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గ్రూప్ వన్లో వన్ is to hundred చొప్పున మెయిన్స్ పరీక్షలకు పిల్లల్ని అనుమతించాలి. గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు పెంచి, గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాలు పెంచి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు నిర్వహించాలి అని చెప్పి ని- డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఇచ్చిన తేదీలు వాటిని మార్చి ఎగ్జామ్ టు ఎగ్జామ్ రెండు నెలలు వ్యవధి ఉండే విధంగా ఇచ్చిన మాట నిలుపుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఆరు నెలలైనా ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. ఇచ్చిన మాట ప్రకారంగా వచ్చే ఆరు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాల నియామకాల ప్రక్రియ పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి మెగా డిఎస్సి నిర్వహించాలని, ఇప్పటికే మీరు ఇచ్చిన పదకొండు వేల ఉద్యోగాలను ఇరవై ఐదు వేలకు పెంచి మరి డిఎస్సి నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు తక్షణమే ఆ ఆరు నెలల పెన్షన్ బకాయిలు మరియు ఈ నెల నుంచి నాలుగు వేల రూపాయలు కలిపి అవ్వాతాతలకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏప్రిల్ మేలే కూడా మీరు ఇంకా ఇయ్యలేదు. ఆ రెండు నెలలే కూడా తక్షణమే మరి నాలుగు వేలతో కలిపి తక్షణమే ఏప్రిల్ మే నెల పెన్షన్లు పెంచిన పెన్షన్లు కలిపి ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.